Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
గుడివాడ పట్టణంలో 25 సంవత్సరాల క్రితం ఏఎన్ఆర్ కాలేజ్ ఎదురుగా 850 మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఆ కాలనీకి బాంబే కాలనీగా నామకరణం చేశారు. అప్పట్లో జనం యొక్క ఆందోళన ఫలితంగా మెయిన్ రోడ్ వేశారు, కానీ సందు రోడ్లు వేయలేదు. డ్రైనేజ్ అనేది ఇంకా ఇప్పటికీ ఏర్పాటు చేయలేదు. మురుగునీరు నిల్వ ఉండడంతో దుర్గంధంతో మరియు దోమలతో అక్కడ నివాసం ఉంటున్న వారు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. మౌలిక వసతులు ఇప్పటికీ కల్పించలేదు. రోడ్లపై చెత్త ఎక్కడ చెత్త అక్కడే ఉంది. రిజర్వ్ సైట్లు ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి. ఆ ఖాళీ స్థలాల్లో అంగన్వాడీ కేంద్రాలు, స్కూళ్లు, హాస్పిటల్ లాంటివి నిర్మించవచ్చు. రోడ్లు వేయకపోవడంతో వర్షాలు వచ్చినప్పుడు ఈ జనం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇవి కాక రేషన్ ఇచ్చే సందర్భాల్లో 20 రేషన్ కార్డులు తీసుకొచ్చి రేషన్ తీసుకెళ్తున్నారు. ఒక్క కార్డు తీసుకుని లైన్లో నిలబడే వాళ్ళు ఎక్కువసేపు లైన్లో నిలబడడానికి నిలబడలేకపోతున్నామని ఈ వార్డులో పర్యటించిన సిపిఎం బృందానికి తెలియజేశారు. సిపిఎం పట్టణ కార్యదర్శి ఆర్సిపి రెడ్డి గారు మాట్లాడుతూ వెంటనే బాంబే కాలనీ వాసులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం నాయకులు T Lakshmanarao, P Rajani, R Konda, Mudela Narayana, Pallapu Prabhudasu తదితరులు పాల్గొన్నారు.
ఏమి ఏర్పాటు చేయలేదు. ఈసారైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని ఇప్పుడైనా ఎన్నికల ముందైనా ఈ రోడ్లు బాగు చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
కాలనీ ఏర్పడి సుమారుగా 25 సంవత్సరాలు అయినప్పుడు కూడా వేయాల్సినటువంటి రోడ్లు ఇంకా మిగిలే ఉన్నాయి. డ్రైనేజీ సౌకర్యం లేదు. మరి సందు రోడ్లు అయితే మరి మట్టి రోడ్లుగానే ఇప్పటికే ఉన్నాయి. రిజర్వ్ సైట్ల కింద కొంత భూమిని వదిలేశారు. మరి అక్కడ అంగన్వాడీ కేంద్రం నిర్మించుకోవడానికి చేసుకోవచ్చు, సచివాలయాలు నిర్మించుకోవచ్చు, స్కూల్ ఏర్పాటు చేసుకోవచ్చు. మరి ఆ రిజర్వ్ సైట్లో ఏమీ కట్టకుండా ఇప్పుడు కూడా అట్లాగే ఉంచారు. మరి అభివృద్ధి అంటే మరి ఇదేనా అనేది మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా దీని మరి బాంబే కాలనీకి సంబంధించి రోడ్లు వెంటనే ఏర్పాటు చేయాలి. అట్లాగే డ్రైనేజీ సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలి. రిజర్వ్ సైట్లో మరి తక్షణమే ఇక్కడ ప్రజా ప్రయోజనాల కోసం ఏమేమి కావాలో వాటిని వెంటనే ఏర్పాటు చేయాలనేది ఈ సిపిఎం పార్టీ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఆదివారం పూట సిపిఎం పార్టీగా బాంబే కాలనీలో డ్రైనేజీలు, రోడ్లు, మౌలిక వసతులు కల్పించాలని చెప్పి ఈ రోజున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ చూస్తే పరిస్థితి ఎలా ఉందంటే డ్రైనేజీలు లేక మురికి వాటర్ ఇళ్ల ముందు ఆగిపోయి విపరీతమైన దోమలు కూడా ఉన్న పరిస్థితి. ఏ రోజు కూడా ఇక్కడ కనీసం దోమలకు ఒక మందు కొడతాం కానీ ఇక్కడ ఏ ఒక్కటి కూడా డ్రైనేజీ లాంటి రోడ్లు లాంటివి కూడా ఇంతవరకు కూడా అభివృద్ధి చేయకపోవడం నిజంగా మన గుడివాడ పట్టణంలో ఇదొక ఇదిగా ఉంది. అట్లాగే రోడ్ల మీద చెత్త బళ్ళు వస్తున్నాయి, చెత్త పన్ను కట్టించుకుంటున్నారు. ఇంటింటికి కూడా ఫండ్ అయిపోతే మరి వాళ్ళ ఇళ్ళ దగ్గర కూర్చొని మీరు కంపల్సరీ ఇవ్వాల్సింది అని చెప్పి 60 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి ఇచ్చే పింఛన్లో చెత్త ఫండ్ కూడా ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. అలా ఫండులు అన్ని వసూలు చేసేటప్పుడు మరి ప్రభుత్వాలు ఎలా అయితే వసూలు చేస్తున్నారో అలాగే మరి చెత్త అన్ని కూడా శుభ్రం చేసి అలాగే డ్రైనేజీలు, రోడ్లు కూడా నిర్మించాలి. మరి అలాంటి అభివృద్ధి లేని గుడివాడపట్నం ఇలాగా తయారవుతా ఉంది. దీన్ని ప్రభుత్వం స్పందించి వాంబే కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.